అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Association of Democratic Reforms అనేటువంటి ఒక సంస్థ ఏదైతే ఉన్నదో, రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి క్రిమినల్ రికార్డ్స్ కావచ్చు, అలానే వారికి సంబంధించినటువంటి ఆస్తుపాస్తులు కావచ్చు, వారికి సంబంధించినటువంటి ప్రవర్తనకు సంబంధించినటువంటి విధి విధానాల మీద ప్రతి ఎన్నికలకు ముందు జరిగేటువంటి వారు సమర్పించినటువంటి అఫిడవిట్ల ఆధారంగా వారు సర్వేలను, రిపోర్ట్లను వెలువరిస్తూ వస్తుంటారు. ఇటీవల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి క్యాబినెట్లకు సంబంధించినటువంటి మంత్రులలో ఎంతమంది మీద కేసులు ఉన్నాయి, వారి మీద సీరియస్ కేసులు ఎంతమంది మీద ఉన్నాయి, అలానే నార్మల్ కేసులు ఎంతమంది మీద ఉన్నాయి అనే విధంగా ఒక రిపోర్ట్ని వెలువరించింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మంత్రివర్గం మీద కూడా ఒక రిపోర్ట్ను వెలువరించినది. ఆ రిపోర్ట్ని ఆధారం చేసుకుని ఆ రిపోర్ట్ని ఒక ఆనందదాయకంగా ఏదో సాధించేశామనేటువంటి ఒక ఆనందదాయకమైనటువంటి వాతావరణంలో వైఎస్ఆర్ congress party నాయకులు, కార్యకర్తలు, సాక్షి ఛానలు, యాక్సీ టీవీ, అలానే ఆ పార్టీలో ఉన్నటువంటి అధినేత దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఉన్నటువంటి కార్యకర్త వరకు అందరూ కూడా chandrababu naidu గారి క్యాబినెట్ మొత్తం అరాచక శక్తులు, క్రిమినల్ రికార్డ్స్ కలిగినటువంటి వ్యక్తులే మంత్రులుగా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్కి chandrababu naidu గారి క్యాబినెట్కి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం. క్రిమినల్ పొలిటీషియన్స్ ఎక్కువగా tdp పార్టీలోనే ఉన్నారు అనే విధంగా గడిచిన రెండు రోజులుగా విష ప్రచారం చేస్తూ ఆ ఏడీఆర్కి సంబంధించినటువంటి రిపోర్ట్లో ఉన్నటువంటి వాస్తవాలను పూర్తిగా చూడకుండా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా చూసుకుంటూ వారికి అవసరమైనటువంటి అంశాలను క్రోడీకరిస్తూ తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు. దేశంలోనే నెంబర్ వన్ క్రిమినల్ క్యాబినెట్ ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి సిబిఎన్ క్యాబినెట్ అనే విధంగా కూడా ysrcp పార్టీకి చెందినటువంటి నాయకులు ఒక ఆనందదాయకమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోయారు. సరే, రిపోర్టుకు సంబంధించినటువంటి అంశం పక్కన పెడితే నిజ జీవితంలో వాస్తవ వాస్తవాలను మాట్లాడుకుంటే ఎవరు నిజమైనటువంటి క్రిమినల్, ఎవరు ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి అసలైన క్రిమినల్, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎవరి మీద ఎంత సీరియస్ కేసులు ఉన్నాయనేటువంటి మనం సెక్షన్ల జోలికి పోకుండా వాస్తవాలను మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటిగా chandrababu naidu గారి గురించి మాట్లాడుకుంటే, chandrababu naidu గారు ఎక్కడ ఎవరిని గొడ్డలితో వేసినట్టు, ఎవరిని పొడి చేసినట్టు, ఎవరిని లేపేసినటువంటి దాఖలాలు నాకైతే తెలిసి లేవు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోసం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవడం కోసం సొంత బాబాయినే అతి కిరాతకంగా, అతి దారుణంగా, అతి హేయంగా గొడ్డలితో నరికి చంపించినటువంటి చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు కేసుల లెక్కల గురించి కూడా మాట్లాడుకుందామా? ఈరోజు chandrababu naidu గారి మీద చోటా మోటా చిన్న చిన్న కేసులు ఏవైతే ఉన్నాయో ఒక పంతొమ్మిది కేసుల దాకా ఉన్నాయి.
అలానే ఆ కేసులకు సంబంధించి ఇప్పటి వరకు ఒక కన్విక్షన్ లేదు. అలానే ఒక కేసుకు సంబంధించి ఛార్జ్ షీటు కూడా దాఖలు చేయబడలేదు. కేవలం ఆరోపణలను ఆధారం చేసుకుని గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, chandrababu naidu గారిని ఇరకాటంలో పెట్టాలి, ఆయనను ఇబ్బందులకు గురి చేయాలి, ఆయన మీద ప్రజలలో వ్యతిరేకతను తీసుకురావాలనేటువంటి ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశంతో అనేక తప్పుడు కేసులను బలాయించడం జరిగినది. మనం చూసాం కదా, గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు తన రాక్షస ఆనందం కోసం ఏ విధంగా జరగనటువంటి స్కిల్ స్కామ్ని జరిగినట్లు ఆరోపించి తప్పుడు ఆధారాలను సేకరించి కోర్టును కూడా మభ్యపెట్టి వ్యవస్థలను కూడా అన్నిటినీ తనకు అనుకూలంగా మార్చుకుని నారా chandrababu naidu గారిని దగ్గర దగ్గర రెండు నెలల పాటు జైల్లో కూర్చోబెట్టి రాక్షస ఆనందం పొందినటువంటి ఘనుడు, రక్తపు చరిత్రలకు కీర్తి ప్రతిష్ఠుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక రౌడీ సంఘ విద్రోహక శక్తుల మూకలకు అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కదా. డోర్ డెలివరీలు ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు. వీటికి సంబంధించినటువంటి వాస్తవాలు రాష్ట్ర ప్రజలందరూ చూశారు కదా. అయ్యా, నాకు మాస్కునివ్వండి, కరోనా విలయతాండవం చేస్తూ ఉంది, మాస్కు లేకపోతే మా ప్రాణాలకే ప్రమాదమని అడిగినటువంటి డాక్టర్ సుధాకర్ని విశాఖపట్నం నడి వీధుల మీద ఈడ్చుకుంటూ వెళ్ళి అతి కిరాతకంగా, అతి పాశవికంగా వేధింపులకు గురి చేసి హింసించి ఆయన మీద పిచ్చివాడిగా ముద్ర వేసి ఆయన్ని మెంటల్ హాస్పిటల్లో చేర్చి గుండెపోటుతో చనిపోయారంటున్నారు. కానీ గుండెపోటుతో చనిపోయాడో లేదో వాస్తవాలు ఎవరికి తెలియదు, మీరే చంపేసి ఉంటారనేది ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఏ పాపం చేశాడు? నీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకంగా, అతి పాశవికంగా హత్య చేసి కారులో తన కారులోనే తీసుకువెళ్ళి అతని ఇంటి ముందు ఏదో కోడిని చంపేసి పడేసి వచ్చినట్లు పడేసి వచ్చినటువంటి దాఖలాలు మర్చిపోయావా? అలానే మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి తోట చంద్రయ్యకు సంబంధించినటువంటి హత్య మర్చిపోయావా జగన్మోహన్ రెడ్డి గారు? ఎంత కిరాతకంగా, ఎంత పాశవికంగా పట్టపగలు నడి వీధిలో గ్రామ ప్రజలందరూ చూస్తుండగా గొంతు కోసి చంపినటువంటి ఉదాంతాన్ని మర్చిపోయారా? అమర్నాథ్ గౌడ్ ఏ పాపం చేశాడా కుర్రవాడు? ఏ తప్పు చేశాడా కుర్రవాడు? తన అక్కను వేధింపులకు గురి చేస్తున్నటువంటి ysrcp నాయకుల దగ్గర నుంచి తన అక్కను కాపాడుకోవడం కోసం ఎదురు తిరిగినందుకు అమాయకుడైన పదో తరగతి చెందినటువంటి అమర్నాథ్ గౌడ్ మీద కిరోసిన్ పోసి, పెట్రోల్ పోసి తగలబెట్టి చంపింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇవి కదా వాస్తవాలు. ఏదో పేపర్లలో వచ్చినటువంటి సర్వేల ఆధారంగా సర్వేలు అక్కడ ఎంత దాని యొక్క ప్రాధాన్యత ఎంత ఉన్నదనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. నిజంగా ఈరోజు వీటికి సంబంధించి కేసులన్నీ ఫైల్ అయితే ఈరోజు దేశంలోనే number one criminal Y S Jaganmohan Reddy గారు అవుతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి. ఆ ముప్పై ఒక్క కేసులో కోటాను కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి కేసులు సుమారు పదకొండు కేసులకు సంబంధించి ఇప్పటికే ఛార్జ్ షీట్లను కూడా సిబిఐ దాఖలు చేసింది. సిబిఐ దత్తపుత్రుడు, ఈడీ దత్తపుత్రుడు, సిబిఐ ఈడీ కేసుల్లో ఘనుడు ఎవడైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారే కదా. గడిచిన పది సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో సత్సంబంధాలను కొనసాగిస్తూ వాళ్ళ కాళ్ల కింద భజన చేస్తూ వాళ్లకు తానా వారు తానా అంటే తందానా అంటూ, వారు తందానా అంటే తానా తందానా అంటూ వారికి వంత పలుకుతూ గడిచిన పది సంవత్సరాలుగా బేళ్ల మీద తిరుగుతున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇది కదా వాస్తవం. అంతేకాని ఏదో పేపర్లో వచ్చింది, ఏదో ఆర్టికల్ వచ్చింది, ఆయన వల్ల సరే ఆయన మీద ఎటువంటి కేసులు ఉన్నాయని పక్కన పెడదాం. ఆయన వల్ల ఎవరికి ఇబ్బంది జరిగినది? ఆయన వల్ల ఎవరికి నష్టం జరిగింది? ఆయన ఎవరిని చంపారు? ఎవరిని వేధించారు? ఎవరిని హింసించారు? చెప్పండి, వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకురండి. మీ తాలూకా విధ్వంసం, మీ తాలూకా అరాచకం, మీ తాలూకా రౌడీయిజం ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు కాబట్టే అధికారం నుంచి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ గవర్నమెంట్ని ఈ రాష్ట్ర ప్రజలు తన్ని తరిమేసి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవి వాస్తవాలు. అమర్నాథ్ గౌడ్కు సంబంధించినటువంటి వాస్తవం కనబడతా ఉంది, తోట చంద్రయ్యకు సంబంధించినటువంటి వాస్తవం కనబడతా ఉంది, అనంతబాబు, వీరందరినీ పక్కన పెడితే సొంత బాబాయినే గొడ్డలి వేటు వేసి చంపినటువంటి ఘన చరిత్ర మీది కదా. మీరా ఈరోజు గురిగించకంట పక్కన వారికి సంబంధించినటువంటి విషయాలను చూస్తే ఆనందం అంట, కానీ తన కింద ఉన్నటువంటి నిప్పేంటి, తనదేంటి, తన మీద ఉన్నటువంటి కేసులు ఏంటో అవేమీ తనకు తెలియదు. ఎంతసేపటికి వారు ఇలా, వీరు ఇలా, వీరిలా చేశారు. ఈరోజు మంత్రి మండలిలో సంబంధించినటువంటి వ్యక్తుల మీద కేసులు ఉండుండొచ్చేమో. ఈరోజు దేశంలో కేసులు లేనటువంటి రాజకీయ నాయకుడు ఎవరో చెప్పండి. మీ ప్రభుత్వ హయాంలో ప్రేరేపితమై గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీరు బనాయించినటువంటి తప్పుడు కేసుల తాలూకా డేటా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు సిబిఐ కానీ ఈడీ కానీ ఇట్లాంటి సంస్థలు పేర్లు ఎత్తగానే ఈ రాష్ట్రంలో అత్యధికంగా గుర్తొచ్చేటువంటి ఏకైక పేరు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. విధ్వంసానికి, అరాచకానికి, అక్రమార్కులకు ఆ సంఘానికి అధ్యక్షుడిని ఎవరినైనా నియమించాలనుకుంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని తూచా తప్పకుండా నియమించవచ్చు. అలాంటి ఆలోచన తీరు, అలాంటి విపరీత బుద్ధి కలిగిన వారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యధిక మంది ఉన్నారనేది కూడా వాస్తవం కదా. మీరా మీ క్రిమినల్ రికార్డుకు సంబంధించి చరిత్ర తీసుకుంటే మీరు కూడా అదే స్థాయిలో ఉన్నారు కదా. వారి మీద చిన్న చిన్న ఎలిగేషన్స్ ఉంటే మీ మీద చాలా పెద్ద ఎలిగేషన్స్, మనుషులను హతమార్చినటువంటి ఎలిగేషన్స్. మీరా ఈరోజు వీటి గురించి మాట్లాడేది? మీ యొక్క నాయకుల్లో ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరు నిబద్ధతగా ఉన్నారు? ఆనాడు జరగనటువంటి స్కిల్ స్కామ్కు సంబంధించి ఒక్క ఆధారాన్ని మీరు చూపలేకపోయారు. ఈరోజు మీరు చేసినటువంటి లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి ప్రతి ఆధారాన్ని పిన్ టు పిన్ పూసగుచ్చినట్లు ప్రజల ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఈరోజే అనుకుంటా మీ సహోదరుని ఒకరిని కూడా సిట్ అధికారులు అరెస్టు చేశారు. వరుసగా అరెస్ట్ అవుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయేటువంటి రోజుల్లో మీరే అరెస్ట్ కాబోతా ఉన్నారనేది మీకు తెలుసు కాబట్టి ఈ అంశాన్ని పక్కదారి పట్టించడం కోసం, వాస్తవాల నుంచి ప్రజల దృష్టి మరలించడం కోసం, మీ తాలూకా విధ్వంసం, మీ తాలూకా అరాచకం, మీ తాలూకా అవినీతి అక్రమాల నుంచి ప్రజల ఆలోచన తీరుని కొంచెం పక్కకు పంపించడం కోసం ఏడిఆర్ రిపోర్ట్, ఏడిఆర్ సర్వసాధారణంగా ప్రతి సంవత్సరం అఫిడవిట్లను ఆధారం చేసుకుని రిపోర్టులను వెలువరిస్తూ ఉంటుంది. ఏడిఆర్ రిపోర్ట్ ఆధారంగా ఈరోజు కేసు ఉన్నవాడు ప్రతివాడు ముద్దాయి కాదు కదా. మన అఫిడవిట్లో ఉన్నటువంటి ఆధారాలను బేస్ చేసుకుని వారు వారి యొక్క నివేదికలను వెలువరిస్తూ ఉన్నారు. మీరు కూడా అలాంటి వారే కదా.
కానీ మీలాగా విధ్వంసం, మీలాగా అరాచకం, మీలాగా హత్య రాజకీయాలు, మీలాగా అరాచకాలు ఈరోజు రాష్ట్రంలో లేవు జగన్మోహన్ రెడ్డి గారు. గడిచిన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుంచి నేటి వరకు రాష్ట్రం చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎక్కడ చిన్న పొరపాటు జరగకుండా, ఎక్కడ ఏ చిన్న అఘాయిత్యం లేకుండా, ఎటువంటి రాజకీయ గొడవలకు, ఎటువంటి రాజకీయ హత్యలకు, ఎటువంటి రాజకీయ విధ్వంసాలకు తావు లేకుండా చాలా నిష్పక్షపాతంగా, నిజాయితీగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. మీరు అవినీతి, అరాచక అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోట్లను లూటీ చేశారు, మనీ లాండరింగ్లు చేశారు, ప్రభుత్వ విధి విధానాలు అడ్డం పెట్టుకొని దోచుకున్నారు. అప్పుడు సంవత్సరంన్నర కాల పాటు జైలుకు వెళ్ళినా మీకు బుద్ధి రాలేదు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో కూడా మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని లిక్కర్ స్కాము, మరే ఇతర ఇతర స్కాములను చేసుకుంటూ కోటాను కోట్ల రూపాయలను వెనకేసుకొచ్చారు. మీరా ఇతరుల మీద ఉన్నటువంటి కేసుల గురించి, లేకపోతే నారా chandrababu naidu గారి గురించి మాట్లాడేటువంటి సమర్థనీయత, కనీసం ఆ యొక్క అర్హత మీకు ఉన్నదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇటీవలే నారా chandrababu naidu గారు నీ సొంత జిల్లా ఉమ్మడి కడప జిల్లాలో పర్యటించినప్పుడు బహిరంగంగానే సవాలు విసిరారు. నీ తాలూకు అభివృద్ధి ఏంటి, నీ తాలూకు అరాచకం ఏంటి, నా తాలూకు అభివృద్ధి ఏంటి, నా తాలూకు అరాచకం ఏంటి, నీ మీద ఉన్నటువంటి కేసులేంటి, నా మీద ఉన్నటువంటి కేసులేంటి, వాటి గురించి చర్చిద్దాం రా, అసెంబ్లీకి రా జగన్మోహన్ రెడ్డి అని బహిరంగంగా సవాలు విసిరారు. కేవలం ఈ ఏడీఆర్ రిపోర్ట్ని ఆధారం చేసుకున్నావు కదా, ఏడీఆర్ రిపోర్ట్లో ఉన్నది అఫిడవిట్ ఆధారంగా ఉన్నది, సరే వాస్తవం కదా, మరి ఆ అంశాల గురించి నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ప్రస్తావించు, అసెంబ్లీలో పోరాటం చేయి, నీ తాలూకు అభివృద్ధి గురించి, నీ తాలూకు అరాచకాల గురించి, అలానే chandrababu naidu గారి తాలూకు అభివృద్ధి గురించి, chandrababu naidu గారి తాలూకా అరాచకాల గురించి నీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని ప్రస్తావించండి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేగాని సోషల్ మీడియా ఆధారంగా ఏదో ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, వీటిలో ప్రచారం చేసుకొని అబ్బా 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 అని ఆనందపడిపోతే ఎవరూ నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఇంకా మీరు రోజు రోజుకు దిగజారిపోతా ఉన్నారనేది కూడా వాస్తవం. మిమ్మల్ని మీరు దిగజార్చుకొని ఇంకా అదో పాతాళానికి మీ మిమ్మల్ని మీరే, మీ పార్టీని మీరే విధ్వంసం చేసుకుంటా ఉన్నారు. అలానే ఆ సాక్షి ఛానల్లో ఉంటాడు ఒకడు ఈశ్వర్ అని, వాడు మాట్లాడితే ఏం లేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మింగబెట్టిన వారిలో మొట్టమొదటి స్థానంలో సాక్షి ఈశ్వర్ ఉంటాడు, అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. సాక్షి ఈశ్వర్కి సంబంధించినటువంటి హావభావాలు చూసుకుంటే దేశంలోనే క్రిమినల్ ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఇది andhra pradesh రాష్ట్రం. నేర చరిత్ర కలిగినటువంటి మంత్రులు ఉన్నటువంటి రాష్ట్రం ఏదైతే అసలు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అసలు క్రిమినల్ కానే కాదు, ఆయన మీద పాపం ఒక్క చిన్న కేసు కూడా లేదు. అసలు కేసులు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా? అమ్మా ఎంత అమాయకుడు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు. బాబాయిని గొడ్డలి వేటుతో వేస్తే గుండెపోటు అని పాపం ఆయన ఆయన ఊహించుకొని ఆ రక్తాన్ని చూసి ఓర్వలేక, ఆ రక్తాన్ని చూసి ఓర్చుకోలేక తనలో తనే మదనపడినటువంటి గొప్ప ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు కదా. సిగ్గుపడు సాక్షి ఈశ్వర్, వాస్తవాలు మాట్లాడు. నీకు ఇచ్చేటువంటి పేటీఎంని ఆధారం చేసుకుని తప్పుడు ప్రచారం చేయడం సబబు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ఏడీఆర్ రిపోర్ట్ను కూడా నువ్వు ప్రస్తావించాలని నేను నీకు హితవును పలుకుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అవినీతి, అరాచక అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇతరుల గురించి మాట్లాడుతూ ఉంటే, chandrababu naidu గారి మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే నవ్వొస్తూ ఉంది. వైఎస్ఆర్ congress party నాయకులారా, కార్యకర్తలారా, chandrababu naidu గారి గురించి మాట్లాడే ముందు ఒక్కసారి మీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హత్యా రాజకీయాల గురించి కూడా మాట్లాడాలని నేను మీకు హితవును పలుకుతా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.